అందరికీ నమస్కారం. ఈరోజు నేను జగన్ గారి మద్యపాన నిషేధంలో ఉన్నటువంటి మోసాల్ని ప్రజలకి తెలపాలని చెప్పేసి Press Meet ఏర్పాటు చేశాను. నేను ఎక్కడైనా మద్యపాన నిషేధం అంటే ప్రజల్ని చైతన్యవంతులను చేసి మద్యం తాగకుండా ఉండాలని చెప్పి మద్యం అమ్మకాల్ని నిషేధిస్తూ ఆ రకమైనటువంటి ప్రయత్నాలు చేస్తారు. అసలు ఇతర రాష్ట్రాల్లో అయితే మద్యపానం నిషేధం చేస్తారు, చేసి ఎక్కడా మద్యం దొరకకుండా ఉండేందుకు ప్రయత్నాలు చేస్తారు. అది బీహార్లో, గుజరాత్లో జరుగుతూ ఉంది. కానీ ఇక్కడ విచిత్రమైన పరిస్థితి ఏంటంటే ఒక రకం ఒక రకంగా మద్యాన్ని ప్రోత్సహిస్తూ రేట్లు విపరీతంగా పెంచేస్తూ ఈ రకమైనటువంటి పద్ధతుల్లో మద్యపాన నిషేధం అనేది ఎక్కడా లేదు రాష్ట్ర దేశంలో, ఇక్కడే ఉంది. ఇదంతా కూడా కేవలం బూటకం అన్నమాట. ఇవాళ పరిస్థితి ఏంటంటే రాష్ట్రంలో అప్పు పుట్టడం కోసం ఆయన తాగుబోతుల్ని తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొచ్చేటువంటి పరిస్థితి. అధిక వడ్డీకి ఏపీ స్టేట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా మేము ఇరవై ఐదు సంవత్సరాల వరకు పూచికత్తు ఇస్తున్నాం, మా రాష్ట్రంలో మద్యం అమ్మకాలు బాగా జరుగుతాయి, దాని మీద వచ్చేటువంటి ఆదాయంతో మీ అప్పు తీరుస్తాం అని చెప్పేసి బుగ్గన రాజేంద్ర రెడ్డి గారు ఎవరైతే ఆర్థిక మంత్రి ఉన్నారో ఆయన ఢిల్లీలో కాళ్ళకి బలపం కట్టుకొని తిరిగి మరీ తిరుగుతున్నాడు ఇప్పుడు. ఇది ఎంత విచిత్రమైన పరిస్థితి అంటే, ఒక పక్కన నవరత్నాల్లో నేను మద్యపాన నిషేధం అమలు జరుపుతా అని చెప్పి మహిళల దగ్గర ఓట్లు దండుకున్నాడు. ఇవాళ్లే ఎక్కడ పడితే అక్కడ మద్యం షాపులు పెట్టి అరవై రూపాయలు ఉండేటువంటి చీప్ లిక్కర్ని నూట అరవై రూపాయలు చేసేసి దాని మీద మొత్తం రాష్ట్ర ప్రభుత్వానికి ఇరవై వేల కోట్ల ఆదాయం వస్తూ ఉంది. ఒక్క మే నెల నుంచి జూన్ నెల లాక్డౌన్లోనే మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల అమ్మకాలు జరిగాయంటే ఈ రాష్ట్రంలో ప్రజల చేత ఎంత బాగా మద్యం తాగిస్తున్నాడో జగన్మోహన్ రెడ్డి గారి సంగతి బయట పెట్టాలని చెప్పే నేను ఈ Press Meet ఏర్పాటు చేశాను. ఇవాళ రాజ్యాంగంలో నలభై మూడో అధికరణ కింద ప్రజల బాగోగులు చూడవలసినటువంటి ప్రభుత్వం తానే మద్యం అమ్మకాలు ఇరవై ఐదు సంవత్సరాల దాకా బాగా జరుగుతాయి మా రాష్ట్రంలో, కాబట్టి మీరు నాకు ఇరవై ఐదు వేల కోట్లు అప్పు ఇవ్వండి, అప్పిస్తే నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నడుపుతానని చెప్పేసి ఆ ఆర్థిక మంత్రి ఈ ప్రభుత్వం తరఫున చెప్తున్నాడంటే ఎంత సిగ్గుచేటైనటువంటి విషయమో మనం అర్థం చేసుకోవాలి. ఇవాళ ఎక్కడికి లేపోయారు ఈ రోజా వీళ్ళందరూ? Telugu Desam ప్రభుత్వం హయాంలో సీసాలు తీసుకొచ్చి పగలగొట్టి పెద్ద ఎత్తున రభస చేసినటువంటి ఆ రోజు రోజా ఆమె చుట్టూ ఉన్నట్టు వాళ్ళు ఇంత దారుణంగా మద్యపాన నిషేధం పేరు మీద ఈ రకంగా చీప్ లిక్కర్ని అమ్ముతూ ఉంటే బ్రాండ్లేసి టీచర్స్ గిల్డ్ అని చెప్పేసి, అలాగే లాయర్స్ గిల్డ్ అని చెప్పేసి రకరకాల ఉన్నత చదువులు అన్నీ కూడా ఈ బ్రాండ్ల మీద పెట్టేసి రకరకాల బ్రాండ్లు తీసుకొచ్చి ఆ చీప్ లిక్కర్కే కేవలం పేర్లు పెట్టి అమ్ముతూ ఉంటే మరి వాళ్ళు ఎక్కడ దాక్కున్నారో అర్థం కావట్లా. ఇవాళ ఈ మద్యం అమ్మకాల్లో ఉన్న పెద్ద రహస్యం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన కుటుంబ సభ్యులు లేదా ఆయన పార్టీ నాయకులే మద్యాన్ని తయారు చేయటం, ప్రభుత్వం ద్వారా అమ్మటం, వేరే వాళ్ళు ఎవరు అమ్మకుండా ప్రభుత్వమే మద్యం అమ్మటం, ఇతర రాష్ట్రాల నుండి వచ్చేటువంటి మద్యాన్ని రాష్ట్రంలో రానియకుండా నిషేధించటం. అంటే ప్రజల ఆరోగ్యాలు పట్టించుకోకుండా చీపు లిక్కర్కే సువాసన కలిపేసి అమ్మేటువంటి పద్ధతుల్లో ఈ ఈరోజు రాష్ట్రంలో దోపిడీ జరుగుతూ ఉంది. ఇదంతా కూడా ఈ మద్యం మీద వచ్చేటువంటి డబ్బంతా కూడా ఎక్కడికి పోతూ ఉంది? చివరికి అది తాడేపల్లి ప్యాలెస్కి పోతూ ఉంది. నేను అడుగుతా ఉన్నాను Telugu Desam పార్టీ తరఫున, మీ నినాదంలో ఉన్నటువంటి డొల్లతనం ఇవాళ బయటపడింది. మద్యపాన నిషేధం అని చెప్పేసి మీరు లక్ష్మణ్ రెడ్డి గారితో ఒక కమిటీ వేశారు కదా, అది ఏం పనిచేస్తుంది? ఎక్కడుంది అది? అది దాక్కుందా లేకపోతే ఉందా లేదా? అసలు ఏ ప్రజల్ని మీరు చైతన్యవంతం చేస్తున్నారు? ఎవరు కౌన్సిలింగ్ నిర్వహించారు? మద్యం తాకూడదని చెప్పి ఎక్కడ ఆ కమిటీ ప్రచారం చేస్తూ ఉంది? అంటే జీతాలు తీసుకొని ఇంట్లో పడుకోవడానికి ఆ కమిటీని మీరు నియమించారని చెప్పి Jagan Reddy గారిని నేను డైరెక్ట్గా అడుగుతా ఉన్నా. మీరు మద్యపాన నిషేధం అంటే ఊరికనే ఎలక్షన్లకు ముందు నిషేధం చేసేసి మళ్ళీ మహిళలు ఓట్లు తీసుకుందామని చెప్పి ఈ మధ్యలో మీరు ఈ నాలుగున్నర సంవత్సరాలు విపరీతంగా మీరే మద్యం వ్యాపారం చేసుకొని ఈ రకంగా దీని మీద మళ్ళీ అప్పులు. మీరు మద్యపాన నిషేధం అంటారు, ఇరవై సంవత్సరాలు మేము మద్యం అమ్ముతాం, మాకు సంవత్సరానికి ఇరవై వేల కోట్లు లాభం వస్తుంది, దాంట్లో నుంచే ఆదాయం వస్తుంది, ఆ ఆదాయంలో నుంచి మీకు కడతామని చెప్పి మీరు చెప్తారు. అంటే ఎంత డబుల్ స్టాండర్డ్ వ్యవహారం మీకు మిమ్మల్ని అడుగుతూ ఉన్నాం. అంటే ప్రజలు ఈ ఏమాత్రం తెలివితేటలు లేవు, మీరు చెప్పిందే నమ్ముతారని చెప్పి మీరు అనుకుంటా ఉన్నారా? పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగితే తాగొచ్చేమో, కానీ పిల్లి తాగుతున్నటువంటి పాలు పాలు తెలుస్తాయి, పిల్లి సంగతి తెలుస్తుంది. మీరు మద్యపాన నిషేధం అని చెప్తారా? ఇరవై సంవత్సరాలు మీరు మేము మద్యం అమ్ముతాం, దీని మీద అప్పు ఇరవై ఐదు వేల కోట్లు ఇవ్వండి అని చెప్పి ఢిల్లీలో తిరుగుతారా? మీ వాళ్లే కంపెనీ కంపెనీలు పెట్టుకొని రకరకాల బ్రాండ్లతో మీరు మద్యం అమ్ముకుంటారా? చీప్ లిక్కర్ తాగి ప్రజలు అనారోగ్యం పాలు అయిపోతూ ఉన్నారు. ఎవరైతే మీ బంధువులు ఇక్కడ ఈ ఈ మద్యంతో మద్యం డిస్టిలరీలు మెయింటైన్ చేస్తున్నారో, సౌత్ ఆఫ్రికాలో వాళ్ళు అంతకుముందు చేసి అక్కడ ప్రజల ఆరోగ్యం చెడగొడితే అక్కడ నుంచి పారిపోయి ఇండియా వచ్చి మీకు ఈ సలహా చెప్పారు. మీకు మీకు రెండు చేతుల ఒక పక్కన రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం, రెండో పక్కన తాడే తాడేపల్లి ప్యాలెస్కి ఆదాయం. ఇవాళ మళ్ళీ మీరు నలభై మూడు వేల బెల్ట్ షాపులు రద్దు చేస్తామని చెప్పి పెద్ద ప్రకటనలు చేశారు. నలభై మూడు వేల రద్దు బెల్ట్ షాపులు రద్దు ఎక్కడ చేశారు? ఎవరి మీద కేసులు పెట్టారు? ఎంతమంది మీద పెట్టారు? మీరు ఎప్పుడైనా చెప్ప మీరు చెప్పారా? చెప్పగలరా? ఇవాళ బెల్ట్ షాపులు, మొబైల్ బెల్ట్ షాపులు వచ్చినాయి. రాత్రి ఎనిమిది గంటల నుంచి తీసేసి తొమ్మిది గంటల దాకా మద్యం షాపులు అమ్మేటువంటి పరిస్థితి మీరు తీసుకొచ్చారు. మూడు బాటిల్స్ తీసి ఎన్నైనా కొనొచ్చు అన్నారు. ఇవాళ యువత అంతా ఏం చేస్తా ఉందంటే మీ పార్టీ నాయకులు కార్యకర్తల అండతో ఎన్ని బాటిల్స్ అయినా కొనుక్కొని మోటార్ సైకిళ్ళ మీద పల్లె పల్లెకి మద్యాన్ని తీసుకెళ్ళి అమ్ముతా ఉన్నారు. ఈ బెల్ట్ షాపులు కాదా? ఈ మొబైల్ బెల్ట్ షాపులు మీకు కనిపించట్లేదా? ఎవరినైనా పట్టుకున్నారా? ఎవరి మీదైనా కేసులు పెట్టారా? మీరు అరవై రూపాయలు ఉండేటువంటి క్వార్టర్ బాటిల్ నూట అరవై చేసినప్పుడే ప్రజలు అల్లాడిపోతారు, దానికి అలవాటు పడిపోయిన వాళ్ళు. దాంతో వాళ్ళు గంజాయి, తాగటం, లేకపోతే ఏది దొరకకపోతే శానిటైజర్స్ తాగటం, శానిటైజర్స్ తాగి చచ్చిపోవటం, ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. మీరు మీ మాటలో ఏ మాత్రం చిత్తశుద్ధి లేదని, నిజాయితీ లేదని చాలా స్పష్టంగా ఈ రెండు సంవత్సరాల రెండు నెలల్లో మాకు చాలా క్లియర్గా కనిపించింది. ప్రజలు కూడా ఇప్పుడిప్పుడే అర్థం చేసుకుంటూ ఉన్నారు. అంటే మీకు మంచి బ్రాండ్లు తాగ తాగమని మేము ఎవరిని ప్రోత్సహించాం. కనీసం ఒక స్టాండర్డ్ బ్రాండ్లైనా అమ్మటానికి వీలు లేకుండా మీరు మీ మీ చెత్త బ్రాండ్లు, మీరు మీ చీప్ లిక్కర్ బ్రాండ్లు అమ్ముకొని మీరు డబ్బులు దండుకోవటానికే ఈ మద్య నిషేధాన్ని తెరపైకి తెచ్చారని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. నవరత్నాల్లో ఇదొక భాగం. నవరత్నాలని మీరు గొప్పగా చెప్తారే, మహిళలు ఓట్లు దండుకున్నారే, ఈ నవరత్నాల్లో ఈ మద్యపానం ఎంత దారుణంగా ఇది ఈ మోస మోసం జరుగుతూ ఉందో, ఈ ఈ తాగుబోతుల్ని తాకట్టు పెట్టి మీరు ఏ రకంగా మభ్య పెడుతున్నారో ఇప్పుడిప్పుడే ప్రజలకు అర్థమవుతూ ఉంది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, మీరు నిజంగా మద్యపానాన్ని నిషేధాన్ని అమలుపరచాలని చెప్పి మీరు అనుకుంటే ఖచ్చితంగా ఈ షాపులన్నీ మూసేయండి, మద్యపాన నిషేధాన్ని అమలు జరపండి రాష్ట్రంలో. అంతేగాని ఈ రకమైనటువంటి ప్రజల ఆరోగ్యంతో మీరు ఈ రకంగా ఆటలాడుకుంటే తెలుగు ప్రజలు సహించరు. కాబట్టి ఇవాళ మీరు ఈ డబుల్ స్టాండర్డ్, ఒక పక్క మా మద్యపాన నిషేధం అంటూ డబుల్ రేట్లతో మీ కంపెనీలతో మీరు వ్యాపారం చేయటము, తర్వాత ఈ తాగుబోతులందరినీ చూపించి అప్పులు తీసుకురావటము. కాబట్టి ఈ రకమైనటువంటి పనికి పూనుకోవటం అంటే ప్రజల్ని వంచటమే. కాబట్టి Jagan Reddy గారు, మీ పాలసీ అంతా కూడా బయటపడిపోయింది, మీ డొల్లతనం బయటపడిపోయింది. మీరు మడం తిప్పారు, మాట తప్పారు, మద్యపానం మీద ప్రజల జీవితాలతో ఆటలాడుకుంటున్నారు. కాబట్టి మీరు ఈ ఈ దొంగ మాటలతో, ఈ మభ్యపెట్టేటువంటి మాటలతో ఈ మద్యపాన నిషేధం అనేటువంటి మాటని ఎత్తిపాడేయండి మీ నవరత్నాల్లో నుంచి. ఇదంతా కూడా మోసపూరితమైంది, ఇదంతా కూడా ప్రజల్ని మభ్యపెట్టడం లాంటిది. కాబట్టి తెలియజేస్తూ దీన్ని మీరు మార్చుకొని ప్రజలకి మీరు చేస్తున్నది ఏదైతే తాగుబోతుల్ని తాకట్టు పెట్టి మీరు మా అప్పులు తీసుకురావడానికి తిప్పలు పడతా ఉన్నారో ఇది మీరు గ్రహించి ప్రజలకు క్షమార్పణ చెప్పాలని చెప్పి Telugu Desam పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
మోసపూరితమైంది. ఇదంతా కూడా ప్రజలు మభ్యపెట్టడం లాంటిది.